Hi, welcome to ANR tutorials. NTPC మనకి నోటిఫికేషన్ అనేది ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో వచ్చింది. సో దానికి సంబంధించి ప్రిపరేషన్ అనేది చాలామంది స్టార్ట్ చేస్తున్నారు. సో ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు కొన్ని విషయాలు మీకు చెప్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇప్పటి వరకు ఏ నోటిఫికేషన్ వచ్చినా అది కొద్దిగా టెక్నికల్ బ్యాక్గ్రౌండ్కి సంబంధించింది. అంటే సేమ్ సిలబస్ ఉన్నా సరే టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ అనమాట. కానీ ఇది మాత్రం నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీ, అంటే ఇంటర్మీడియట్ వాళ్ళు, డిగ్రీ వాళ్ళు కూడా అప్లై చేసుకుంటారు. కొద్దిగా కాంపిటీషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా చాలా డిమాండ్ ఉన్న పోస్టులు ఇవి. స్టేషన్ మాస్టర్ కావచ్చు, లేకపోతే గూడ్స్ మేనేజర్ కావచ్చు, టికెట్ క్లర్క్ కావచ్చు, కమర్షియల్ అప్రెంటిస్ టికెట్ క్లర్క్ కావచ్చు, టైపిస్ట్ కావచ్చు, ఇవన్నీ చాలా మంచి డిమాండ్ ఉన్న పోస్టులు. సో వీటికి ప్రిపేర్ అవుతున్నప్పుడు అదే విధంగా మన ప్రిపరేషన్ కూడా ఉండాలి. ఎంత డిమాండ్ ఉన్న పోస్టులకి ఆ విధంగా ఎంత బాగా ప్రిపేర్ అవుతే మీరు ఈజీగా ఆ గోల్ని రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫస్ట్ మొట్టమొదట మనం చూసుకున్నట్లయితే ఎన్టీపీసీ ఇతర వాటితో పోల్చుకుంటే చాలా డిఫరెంట్. మెయిన్గా మీరు మ్యాథ్స్ రీజనింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సి ఉంటుంది. నేను జీకే జిఎస్ని వదిలేయమని చెప్పట్లేదు, ఇది కూడా ఇంపార్టెంటే. మీరు కొద్దిగా మైండ్ ఫ్రీగా ఆలోచించండి. ఈ రోజు నుంచి, ఈ వీడియో మీరు ఏ రోజు చూస్తున్నారో ఆ రోజు నుంచి దాదాపు 9 నెలల టైం ఉంటుంది ఎగ్జామినేషన్ స్టార్ట్ అవ్వడానికి. నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం CBT-1 ఎగ్జామినేషనే స్టార్ట్ అవ్వడానికి 9 నెలల టైం ఉంటుంది. అంటే 2025 జూన్ తర్వాత మాత్రమే CBT-1 examination ఉంటుంది. అంత టైం ఉంది మీ చేతిలో. సో కాబట్టి దీన్ని ఒక మంచి పరిపూర్ణమైన స్ట్రాటజీగా మార్చుకోవడానికి మీ చేతుల్లోనే అవకాశం అనేది ఉంటుంది. సో ఇప్పటి నుంచే మనం CBT-1, CBT-2కి ఒక మంచి ప్రణాళికతో ప్రిపేర్ అయినట్లయితే ఎన్టీపీసీ జాబ్ అనేది చాలా సులువే. పోయినసారి 16,000 పోస్టులు ఉన్నాయి, ఈసారి కొద్దిగా దాంట్లో సగం పోస్టులు అనుకోండి, అంటే 11,588 పోస్టులు. అంటే పోయినసారితో పోల్చుకుంటే మరీ తక్కువేం కాదు. నెక్స్ట్ టైం మళ్ళీ ఇంత పెద్ద సిలబస్, ఇంత పెద్ద నోటిఫికేషన్ వస్తుందని కూడా నమ్మకం లేదు. సో ఎన్టీపీసీ ఎవరైతే టార్గెట్ పెట్టుకున్నారో వారికి ఇది ఒక మంచి అవకాశం. కొద్దిగా మంచి స్ట్రాటజీతో మీరు ముందుకు వెళ్ళినట్లయితే మీరు ఈజీగా తెచ్చుకోవచ్చు. సో నేను ఒక చిన్న గైడెన్స్తో మీ ముందుకు వచ్చాను ఈ వీడియోలో. ఇంకా ఎన్టీపీసీ సిలబస్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇంకా స్ట్రాటజీలు ముందు ముందు వీడియోస్లో చెప్పుకుందాం. కాకపోతే ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళు ఈ రోజు మనకు నోటిఫికేషన్ వస్తుంది అనగానే చలో బుక్స్ తీసుకొని ఇంకా ఏవేవి ఉన్నాయి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ అవి ఇవి అన్ని కలెక్ట్ చేసుకొని ఇంకా కూర్చుంటారు చూసారా, అటువంటి వాళ్ళకి యూజ్ అవుతుంది ఈ స్ట్రాటజీ. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఈ 2 నెలలు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, లేకపోతే సెప్టెంబర్, అక్టోబర్, మహా అయితే 3 నెలలు తీసుకోండి, లేకపోతే 2 నెలలు తీసుకోండి. మీరు జీకే, కరెంట్ అఫైర్స్, సైన్స్ వీటి జోలికి వెళ్ళకండి అసలుకి. మీరు మ్యాథ్స్ స్టూడెంట్స్ అయినా సరే, నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ అయినా సరే మ్యాథమెటిక్స్, రీజనింగ్ పట్టుకోండి. మీకు ఓన్లీ ఇది ఒకటే ఉంటే కనుక, అంటే మిగతా ఇంకా ఏ ఎగ్జామ్స్ లేవు, నాకు ఎన్టీపీసీ టార్గెట్ అనుకుంటే ఈ స్ట్రాటజీ యూజ్ అవుతుంది.
ఒకవేళ మిగతా ఎగ్జామ్స్ ఉన్నా కానీ వాటితో మ్యాచ్ అయ్యేటట్టు దీన్ని కూడా మీరు చూసుకోండి. ఫస్ట్ మీరు స్టార్ట్ చేయాల్సింది ఏంటంటే 2-3 నెలల్లో మ్యాథమెటిక్స్ రీజనింగ్ని సెంట్ బై సెంట్ కంప్లీట్ చేసేయాలి. 100కు 100% పరిపూర్ణంగా అసలు ఏది మిగల్చకుండా కంప్లీట్ చేసేయాలి. ఒక్కొక్క క్వశ్చన్ ఇస్తే మనకి మినిమం 45 to 50 సెకండ్స్లో సాల్వ్ చేసే విధంగా ఉంటే అప్పుడే మీరు పర్ఫెక్ట్ అయినట్లు. అంతేగాని ఏదైనా ఒక క్వశ్చన్ని తీసుకొని నేను ఇది సాల్వ్ చేస్తా 2 నుంచి 3 నిమిషాలు ఎక్కడికి వెళ్ళి నేను ఆన్సర్ తీసుకొస్తా అంటే కుదరదు. మీకు నిజం చెప్పాలంటే సపోజ్కి ఎన్టీపీసీ ఎగ్జామ్లో 70 మార్కులు మ్యాథమెటిక్స్ రీజనింగ్ నుంచి వచ్చాయనుకోండి. ఆ పేపర్ మీకు ఇప్పుడు ఇస్తే మీరు ఇప్పుడు నుంచి కూర్చొని నాకు రేపు సాయంత్రం ఇదే టైంకి అంటే 24 గంటల లోపల అది సాల్వ్ చేయండి అంటే మీరు 70కి 70 మార్కులు కూడా తెచ్చుకోవచ్చు. ఆ క్వశ్చన్ని ప్రతి ఒక్క స్టూడెంట్ చేయగలుగుతాడు. 10th class చదివిన స్టూడెంట్ కూడా ఆ క్వశ్చన్ని చేయగలుగుతాడు. కానీ వాళ్ళకి మీకున్న తేడా ఇన్ టైంలో చేయాలి. 45 to 50 సెకండ్స్లో మీరు చేయగలిగినట్లయితేనే మీరు అన్ని క్వశ్చన్లు చదవగలుగుతారు. ఫస్ట్ చాలా మంది స్టూడెంట్స్ పోయినసారి గతంలో రాసిన వాళ్ళు మీకు గుర్తుందో లేదో, మీరు కొన్ని క్వశ్చన్స్ని చదవడానికి కూడా టైం లేదు. అలా చాలా క్వశ్చన్స్ని వదిలేసి వచ్చారు. వదిలేసి వచ్చిన వాళ్ళకి 2-3 మార్కులతోనే ఎగ్జామినేషన్ పోయింది, అంటే జాబ్ అనేది పోయింది. అవి కూడా మీరు పర్ఫెక్ట్గా అటెంప్ట్ చేసి ఉంటే ఖచ్చితంగా మీరు ఈ పాటికి జాబ్లో ఉండేవాళ్ళు. సో కాబట్టి అటువంటి తప్పు మీరు చేయకూడదు అనుకుంటే first mathematics reasoning time taking తీసుకుంటాయి, మిగతా జీకే జిఎస్ని కూడా కిల్ చేస్తాయి. అంటే సపోజ్ మీరు 1 నుంచి 100 క్వశ్చన్లు వెళ్ళాలి. ఇక్కడ ఎలా ఉంటాయి, ప్యాటర్న్ వైజ్గా ఉండదు. అంటే ఫస్ట్ మ్యాథ్స్ 35 క్వశ్చన్లు, రీజనింగ్ 35 క్వశ్చన్లు, జీకే నుంచి మిగతా 30 క్వశ్చన్లు, ఆ విధంగా రాదు. అంత జంబ్లింగ్ వస్తాయి. ఫస్ట్ మ్యాథ్ క్వశ్చన్ వస్తుంది, సెకండ్ ఏదో రీజనింగ్ క్వశ్చన్ వస్తుంది, థర్డ్ ఏదో జీకే క్వశ్చన్ వస్తుంది, ఫోర్త్ కరెంట్ అఫైర్ బిట్ వస్తుంది. ఆ విధంగా వస్తూ ఉంటాయి అన్ని. సో మీరు 1 నుంచి 80 లోపల వెళ్ళే లోపలే మీకు మొత్తం పుణ్యకాలం మొత్తం గడిచిపోతుంది, టైం అయిపోతుంది. లాస్ట్లో హడావిడిగా అసలు ఏం పెట్టాలో కూడా అర్థం కాదు. చాలా మంది ఆ 20 క్వశ్చన్లు వదిలిపెట్టేసి వస్తారు. కానీ తీరా ఎగ్జామినేషన్ పేపర్ డౌన్లోడ్ చేసుకుని చూసిన తర్వాత ఏవైతే మీరు చూడకుండా వదిలేసి వచ్చారో ఆ 20 క్వశ్చన్లో దాదాపు మీకు 8 నుంచి 9 క్వశ్చన్లు మీకు తెలిసినవే ఉంటాయి. సో కాబట్టి మీరు పొరపాటు చేసేది ఇక్కడే, టైం టేకింగ్ అనేది పొరపాటు చేస్తారు. సో క్వశ్చన్ అనేది 45 నుంచి 50 నిమిషాల్లో ఖచ్చితంగా మీరు పూర్తి చేస్తేనే మ్యాథ్స్ రీజనింగ్లో పర్ఫెక్ట్ అయినట్లు, లేకపోతే మీరు కానట్లే. అదొకటి గుర్తుపెట్టుకోండి. మీరు 70 క్వశ్చన్లు ఒకవేళ అర్థమెటిక్ రీజనింగ్ నుంచి వస్తే, నేను యావరేజ్గా చెప్తున్నాను, 70 క్వశ్చన్లు రీజనింగ్ నుంచి అర్థమెటిక్ నుంచి వస్తే 60 నిమిషాల్లో చేయగలగాలి 100కు 100%. అలా ఇక్కడ 60 నిమిషాల్లో చేయగలిగితే మినిమం ఎగ్జామినేషన్లో మీకు 70 నిమిషాల్లో అయినా చేయగలుగుతారు, కొద్దిగా హడావుడిగా టెన్షన్ ఏదైనా పడినా కానీ. మిగతా 20 నిమిషాలు జీకే గురించి చూసేయచ్చు. 30 సెకండ్లకి ఒక్కొక్క క్వశ్చన్ తప్ప చొప్పున జీకే క్వశ్చన్స్ చేసేయచ్చు. సో కాబట్టి మనం ఇక్కడ మ్యాథ్స్, రీజనింగ్, జనరల్ స్టడీస్ని 3 భాగాలుగా విభజించుకున్నాం. జీకే, కరెంట్ అఫైర్స్, సైన్స్, ఈ విధంగా 3 భాగాలుగా విభజించుకున్నాం. సో ఫస్ట్ మన టార్గెట్ లైన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? మ్యాథమెటిక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. సెకండ్కి వచ్చేసి రీజనింగ్. ఈ రెండు పర్ఫెక్ట్ అయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తాం? థర్డ్ది జీకేకి వెళ్తాం. సో ఇది గుర్తుపెట్టుకోండి, first mathematics, second reasoning, third GK.
రీజనింగ్, మ్యాథమెటిక్స్ ఈ రెండిట్లో మీరు ఏది ఫస్ట్ తీసుకున్నా సరే నో ప్రాబ్లం. అంటే నేను ఈ విధంగా చెప్తున్నాను, first maths and reasoning complete చేసేయాలి. అంటే ప్యారలల్గా పొద్దున 6 గంటలు మ్యాథమెటిక్స్ పెట్టుకోండి, సాయంత్రం 6 గంటలు రీజనింగ్కి పెట్టుకోండి. ఇక ఇవి కంప్లీట్ అయిన తర్వాత మనము జీకేకి వెళ్దాం. జీకే అంటే స్టాటిక్ జీకే. ఎన్టీపీసీలో స్టాటిక్ జీకే చాలా ఇంపార్టెంట్, ఎన్టీపీసీలో ఆర్పీఎఫ్లో ఇంపార్టెంట్. మిగతా వాటికి అసలుకి దీని గురించి చదవకపోయినా ఏం కాదని నేను గతంలో కూడా క్లియర్గా చెప్పాను. ఎన్టీపీసీకి మాత్రం జీకే ఇంపార్టెంట్. దీన్ని బ్రాకెట్లో జిఎస్ పెట్టాను, ఇదంతా జనరల్ స్టడీస్ కింద వస్తుంది. సో జీకే ఇప్పుడే ముట్టుకోవాల్సిన అవసరం లేదు, నేను అప్పుడు మళ్ళీ మీకు ఒకసారి ఒక గైడెన్స్ ఇస్తాను జీకేకి. కానీ థర్డ్ మనం దేనికి వెళ్తున్నాం? స్టాటిక్ జీకేకి వెళ్తున్నాం. స్టాటిక్ జీకేలో వచ్చి స్పోర్ట్స్, అవార్డ్స్, అదేవిధంగా జాగ్రఫీ నుంచి ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటాయి కొన్ని. అంటే ప్రధాన ఆహార పంట ఏది, ప్రధాన ఎగుమతి ఏది, ప్రధాన దిగుమతి ఏది, ఓడరేవులు ఏవి, విమానాశ్రయాలు ఏవి, అక్షాంశాలు ఏవి, రేఖాంశాలు ఏవి, లేకపోతే స్టాటిక్ జీకే నుంచి వచ్చేసి స్పోర్ట్స్ అవార్డులు, ప్రధాన ఆస్కార్ అవార్డులు ఎవరికి ఇచ్చారు, లేకపోతే ఈ సంవత్సరం ఆస్కార్ అవార్డులు ఎవరు ఇచ్చారు, ఇవి కరెంట్ అఫైర్స్లోకి వస్తాయి. అదేవిధంగా ఈ మృదంగాన్ని వాయించే వ్యక్తి ఎవరు ఈ క్రింది వాటిలో, లేకపోతే ఫ్లూట్ వాయించే వ్యక్తి ఎవరు ఈ క్రింది వాటిలో, లేకపోతే సంగీత విద్వాంసుడు ఎవరు, లేకపోతే పలానా అవార్డు సాధించిన వాళ్ళు ఎవరు, ఇటువంటి స్టాటిక్ జీకే కింద వస్తాయి. యుఎన్ఓ గురించి, అదేవిధంగా యునెస్కో గురించి, లేకపోతే కొన్ని కూటముల గురించి, అంతర్జాతీయ సంస్థల గురించి, ఇవన్నీ జీకేలో వస్తాయి అనమాట. సో ఆ విధంగా మనం థర్డ్ జీకేకి వెళ్దాం. ఇక నెక్స్ట్ ఫోర్త్కి వచ్చేసి మనం సైన్స్కి వెళ్దాం. సైన్స్ ఎందుకు నేను ఫోర్త్ వచ్చేసి కరెంట్ అఫైర్స్కి వెళ్దాం. ఎన్టీపీసీలో కరెంట్ అఫైర్స్ ఇంపార్టెంట్. నేను గతంలో కొన్ని వాటికి చెప్పాను. నేను ఏఎల్పి ఉందనుకోండి, కరెంట్ అఫైర్స్ అసలు చదవాల్సిన అవసరమే లేదు, మీరు పూర్తిగా వదిలేసేయండి నా మాట. ఎందుకంటే మన target ALP CBT 2, first CBT 1 ఏ విధంగానే మనం క్లియర్ అవుతాం. ఎందుకు? మ్యాథమెటిక్స్ రీజనింగ్ మీద మనకు 100% భరోసా ఉంది. అక్కడ కరెంట్ అఫైర్స్ క్వశ్చన్ వచ్చేది 4-5, నువ్వు అవి చదవపోయినా ప్రాబ్లం లేదు, ఎందుకంటే CBT 2లో అసలు నీ కరెంట్ అఫైర్సే లేవు. సో ఆ విధంగా టెక్నీషియన్ కొన్నిటికి కూడా చెప్పాను నేను, కొన్నిటికి వదిలేసేయండి మొత్తానికి పూర్తిగా. కానీ ఎన్టీపీసీకి వదలడానికి కుదరదు. కరెంట్ అఫైర్స్ నుంచి మినిమం మీకు 6 నుంచి 8 క్వశ్చన్లు వచ్చేస్తాయి. సో కరెంట్ అఫైర్స్ చదువుకుందాం. అది ఎప్పుడు? ఇప్పుడు కాదు. ఇప్పుడు కరెంట్ అఫైర్స్ నువ్వు చదివితే నువ్వు లాస్ట్ 12 నెలల కరెంట్ అఫైర్స్ చదువుతాం. ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందో తెలియదు. పోయినసారి 2019లో నోటిఫికేషన్ వచ్చింది, 2022లో ఎగ్జామినేషన్ జరిగింది. అందరూ కరెంట్ అఫైర్స్ చదువుతూనే 3 సంవత్సరాలు కరెంట్ అఫైర్స్ చదివారు. చివరికి జరిగింది ఏంది? 2022లో ఎగ్జామినేషన్ జరిగింది, 2022కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ మాత్రమే అడగడం జరిగింది. సో కరెంట్ అఫైర్స్ అనేది ఫోర్త్ పాయింట్లో పెట్టుకుందాం. ఇక fifth point science. Science fifth పాయింట్లో ఎందుకు పెట్టానంటే, సైన్స్ అనేది ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ అనేది చాలా పెద్ద టాపిక్స్. దీంట్లో నుంచి మీకు ఎన్టీపీసీలో వచ్చేది 6 నుంచి 7 క్వశ్చన్లు, అంతకంటే ఎక్కువ రావు. కాకపోతే ఇది కూడా ఎందుకు చదవాలి అనుకుంటే మీకు ప్యారలల్గా కొన్ని ఎగ్జామినేషన్స్ ఉంటాయి. సపోజ్ గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్నట్లయితే వాళ్ళకి 25 నుంచి 30 మార్క్స్ సైన్స్లోనే వస్తాయి.
అదేవిధంగా టెక్నీషియన్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి 40 మార్కులు సైన్స్లోనే వస్తాయి. అటువంటి వాళ్ళు ఈ సైన్స్ని తీసుకెళ్లి మూడో ప్లేస్లో వేసుకోండి. ఇందాక నేను మూడో ప్లేస్లో మీకు ఏమని చెప్పాను? జీకే అని చెప్పాను. సో ఎన్టీపీసీ సపోజ్కి ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, మీరు ఎన్టీపీసీకి లేకపోతే టెక్నీషియన్ గ్రేడ్ 3కి ప్రిపేర్ అవుతున్నారు అనుకోండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ సెకండ్ ప్రిఫరెన్స్ మారవు, అవి మ్యాథ్స్ రీజనింగే ఉంటాయి. కానీ థర్డ్ ప్రిఫరెన్స్ ఏది ఇస్తారు? సైన్స్కి ఇచ్చుకోండి. ఎందుకు థర్డ్ ప్రిఫరెన్స్ సైన్స్కి ఇస్తున్నారు అంటే టెక్నీషియన్ గ్రేడ్ 3లో మనకి సైన్స్ నుంచి 40 మార్క్స్ ఉంటాయి కాబట్టి. సో ఈ విధంగా మనం ఒక మంచి స్ట్రాటజీతో వెళ్తే అస్సలు ఎన్టీపీసీ జాబ్ తెచ్చుకోవడం చాలా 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 ఈజీ. మీరు దీంట్లో కంగారు పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒక్కరోజు అంతే, ఒక్కరోజు టైం టేబుల్ మీద కూర్చోండి, లేకపోతే 2-3 రోజులు కూర్చోండి, ఒక మంచి స్ట్రాటజీ వేసుకోండి, ఏ విధంగా చదువుకోవాలి, నేను ఏ మంత్లో ఏది కంప్లీట్ చేయాలి. నోటిఫికేషన్ వచ్చింది మనకి, ఎగ్జామినేషన్ నేను అనుకుంటున్నాను ఆఫ్టర్ జూలై తర్వాత ఉంటుందని, ఇది పర్టికులర్ కన్ఫర్మ్ ఏం కాదు, కాకపోతే 9 నెలల టైం ఉందని నేను అనుకుంటున్నాను. మనం మొత్తం మార్చ్ వరకు ఫినిష్ చేసేద్దాం. Arithmetic, reasoning, science, static GK, current affairs మొత్తం మనము మార్చ్ వరకు కంప్లీట్ చేద్దాం. చలో పెట్టుకొని ఆర్ఆర్బి అతను ఎప్పుడైనా ఎగ్జామ్ పెట్టుకొని మనం అప్పటి వరకు రెడీగా ఉందాం. ఏదైతే ఆర్ఆర్బి జాబ్ సాధించాలి అనుకుంటున్నారో మీరు, ఆ జాబ్ సాధించడానికి మీ కలని సాకారం చేయడానికి ANR పబ్లికేషన్ మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క బుక్లో కూడా last 10 years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే 2012 నుంచి 2022 వరకు ఏవైతే ఆర్ఆర్బి నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ఏఎల్పి కావచ్చు, జేఈ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ ఆర్పిఎఫ్ కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నింటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ 10 ఇయర్స్లో వచ్చిన 146 టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ 10 ఇయర్స్లో ఎక్కువగా 146 మోడల్స్ అనేది 100% రిపీట్ అయ్యాయి. సో ఆ 146 మోడల్స్కి మళ్ళీ ఒక్కొక్క మోడల్కి 5-6 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్కి ఒక 50 క్వశ్చన్స్, లేకపోతే 100 క్వశ్చన్స్, లేకపోతే ఒక 70 క్వశ్చన్స్, ఒక 40 క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్లో ఉంటుంది. 146 మోడల్స్, ఒక్కొక్క మోడల్కి 2-3 క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా 1404 క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది చాప్టర్ వైజ్ గా. ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి 545 రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. Next general science. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది.
దీంట్లో మనం మెయిన్గా టార్గెట్ చేసింది లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ప్లస్ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్. లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని ఎన్సీఈఆర్టీ నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same ALP, NTPC, group D, JE, RPF technician ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. స్పెషల్గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా టాప్ 86 మోడల్స్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. 86 మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 480 రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది. Next science and engineering. So ముఖ్యంగా ఏఎల్పిని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1 లో కూడా ఏఎల్పికి సంబంధించిన సిలబస్ అనేది ఉంది. సో ఈ ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ 10 ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది. And next reasoning. దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదేవిధంగా నాన్ వెర్బల్ రీజనింగ్ లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు రీజనింగ్ నాకు రాదు అనుకున్న వాళ్ళకి కూడా ఈజీగా నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ కి, వెర్బల్ రీజనింగ్ కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా, మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది. సో వీటి యొక్క cost mathematics English medium, Telugu medium available లో ఉంటుంది 545 రూపీస్. రీజనింగ్ తెలుగు మీడియంలో మాత్రమే ఉంది 510. సైన్స్ ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంలో ఉంటుంది 480. సైన్స్ అండ్ ఇంజనీరింగ్ తెలుగు మీడియంలో మాత్రమే ఉంది 550 రూపీస్. అండ్ కాంబో ఆఫర్స్ ఉంటాయి. అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering 4 books కలిపి తీసుకుంటే 1750కి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు 4 బుక్స్ అంటే మీకు 3 కేజీల వరకు అవుతుంది. మీరు 3 కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటీడీసీలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి 200 నుంచి 250 రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం. మీకు మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి 3 కలిపి తీసుకుంటే 1385, ఇది కూడా ఫ్రీ డెలివరీ. మ్యాథ్స్, రీజనింగ్ తీసుకుంటే 955, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే 1300, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే 999. Maths, reasoning, science and engineering తీసుకుంటే 1505 రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్కి మీ అడ్రస్తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి 100 days time table కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.